అన్న, ఇట్రా ఇంకా.
అలాగే ఫస్ట్ అండ్ సెకండ్ ఫేజ్ లో చూసిన ఇష్యూస్ ని థర్డ్ ఫేజ్ లో మనం అడ్రస్ చేసుకుంటా ఉంటాము. సో మనం హెల్ప్ డెస్క్
రెగ్యులర్గా రెన్యువల్ అయ్యి ఉంటే అట్లాంటి వాళ్ళకు కూడా మనకు అంటే రుణమాఫీ జరుగుతుంది. అంటే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు పేరు పైన కూడా ల్యాండ్ ఉంటుంది. వాళ్ళందరి పేర్ల మీద కూడా మనం లోన్ తీసుకున్నప్పుడు మరి ఆ ఫ్యామిలీకి మాత్రము 2 lakhs వరకు మాత్రము మరి రుణమాఫీ వచ్చిన తర్వాత మీకు రైతు అందరికీ కూడా తెలియజేస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే వరకు అన్ని క్లియర్గా ఉన్న వాళ్ళకు అంతవరకు ఖచ్చితంగా ఇప్పుడు మన అకౌంట్లలో పడడం జరుగుతుంది. మన ఉమాభారతి మేడం, మన అసిస్టెంట్ కలెక్టర్ మేడం ఇప్పుడు మాట్లాడతారు.
రైతులందరికీ రుణమాఫీ చేస్తానని చెప్పి 31,000 కోట్ల రూపాయలు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా మాఫ్ చేస్తానని చెప్పి మాట ఇచ్చి మాట నిలబెట్టుకున్నటువంటి రోజు ఈరోజు మన స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నందుకు చరిత్రలో మనమంతా కూడా మర్చిపోలేనటువంటి రోజు. అందుగురించే మనం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసినాం, ప్రతి గ్రామంలో కూడా పాలాభిషేకం చేసినాం. ఈ విషయాన్ని ఇంకా మనం లోతుగా తీసుకెళ్లాలి. ఇంతకుముందు గోపాల్ గారికి మన జిల్లా వరకు వచ్చేస్తే 905 కోట్ల రూపాయలు. గతంలో చరిత్రలో ఎక్కడ కూడా మనకు 905 కోట్ల రూపాయలు ఎప్పుడు కూడా మనకు మాఫ్ కాలేదు. ముఖ్యమంత్రి గారు 15 ఆగస్టు అని చెప్పి 15 ఆగస్టు కంటే ఒక నెల రోజుల ముందే మాట ఇస్తే మాట తప్పని ముఖ్యమంత్రి మనకు ఉన్నాడు. నెల రోజుల ముందే ప్రాసెస్ స్టార్ట్ చేసిండు. 15 ఆగస్టు ఈ రోజుకు పూర్తి చేసేసిండు. ఈ రోజు మీకు ఇంకా కొద్దిసేపు అయితే అందరి అకౌంట్లలో కూడా పడతాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఖమ్మంలో మీటింగ్ పెట్టిండు, ఆ మీటింగ్ లోనే అనౌన్స్ చేయబోతున్నాడు కాబట్టి దాన్ని రిలీజ్ చేసి ఈరోజు సాయంత్రం రిలీజ్ చేయబోతున్నారు. ఇంకా కొద్దిసేపు అయితే అందరికి కూడా మెసేజ్ కూడా రాబోతున్నాయన్న విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, పరిగి రైల్వే స్టేషన్ వస్తుంది. పరిగి రైల్వే స్టేషన్ దాకానే మనకు దోమ రైల్వే స్టేషన్, దోమ కాగానే దాదాపూర్ రైల్వే స్టేషన్, ఆ నుంచి మనం కోస్గి, కొడంగల్, నారాయణపేట్, మక్తల్ వరకు కృష్ణా లైన్ కలుస్తాం. లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్ట్ కట్టాలని చెప్పి గతంలో ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు మేము అక్కడ తీసుకొచ్చినాం. పేపర్లో చూస్తేనేమో అన్ని ప్రాజెక్టులు నిన్నాయి పేపర్లో. మన దగ్గరనేమో ఖాళీ ఇప్పుడు మోతాదు వరకే ఉంది. ఇప్పుడు అది పరిస్థితి ఎట్లా ఉందంటే అది కరెక్ట్ గా అక్కడనే ఉన్నది. ఇంకొక వర్షం పెద్ద ఎత్తున పడాలని చెప్పి అందరు రైతులు కోరుకుంటున్నారు. అట్లాంటి పరిస్థితి ఉంది ఇప్పుడు మనకి. కాబట్టి మనకు ఒక సాగునీటి ప్రాజెక్ట్ వస్తే, ఒక రిజర్వాయర్ నిర్మాణం అయితే హైయెస్ట్ పాయింట్ అది. అది మనం హైదరాబాద్ కూడా మనం డ్రింకింగ్ వాటర్ ఇవ్వడానికి వీలైతుంది. మనది ఏమైపోయిందంటే ఇటు కృష్ణా నుంచేమో మనకు అలొకేషన్ లేదు.